మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురు.
మహాదేవ.
గురుగారు, మేషరాశి వాళ్ళకి సంబంధించి కొన్ని ప్రధాన సమస్యలు మనం తీసుకుందాం. గురువుగారు, పెళ్ళి అవ్వట్లేదు, లేట్ అవుతుంది, తరచూ మా భార్య భర్తల మధ్య ఏవో గొడవలు వస్తున్నాయి, సంతానం అవ్వట్లేదు అనుకున్నప్పుడు మంచి మంచి పరిష్కారాలు మనం తెలియజేయండి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు విశేషంగా కలిసి రావాలన్నా కూడా మంచి పవర్ఫుల్ రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అబ్బా. ముందుగా మేషరాశి వారికి మనకు మహాశివరాత్రి శుభ ఆశీస్సులతో, అదేవిధంగా పరాభవనామ సంవత్సరంలో మీరు చక్కగా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ఉండాలని మనసుపూర్తిగా కోరుకుంటూ, ముందు మీ జాతకంలో మేషరాశి వారికి రాహువు ఎక్కడుందో కావాలి ఫస్ట్. వీరి జన్మ కుండలిలో వీరి జన్మ కుండలిలో రాహువు ఏ పొజిషన్గా ఉన్నది, ఏ స్థానంలో ఉన్నది అనేది వీరి జీవితాన్ని డిసైడ్ చేస్తున్నది ఒకటే మేషరాశి వారికి. ఉదాహరణకు ఎనిమిదో భావంలో ఉన్నట్టయితే వీరి లగ్నాన్ని బేస్ చేసుకొని విపరీతమైనటువంటి నరఘోష, నరబాధ, శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్ వీరిపై ఎవరైనా చేయడము, బ్లాక్ మ్యాజిక్ అంటే నర మన అదేమిటి లైక్ చేతబడి అనేటువంటివి వీరికి ఎవరైనా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. వీరు ఎవరు అంటే మళ్ళీ వీళ్ళ రిలేటివ్సే, వీరి ఫ్రెండ్స్ కానీ వీరి వీరికి బాగా అత్యంత ఆప్తులు, దగ్గరైన వాళ్ళే. తొమ్మిదో భావంలో రాహు ఉన్నట్టయితే వీళ్ళు మంచి ట్రావెలర్స్, ట్రావెల్ చేయాలి, టెంపుల్స్ కానీ ఇలాంటివి చేయడం ద్వారా డబ్బు అనేటువంటి వీరికి వస్తుంది. ఎట్టు తిరిగి చూసినా కళ్ళు మూసుకొని చెప్తున్నా, మేషరాశి వారు టాప్ పొజిషన్లో ఉంటారు. వారి వంశంలో, వారి ఇంటిలో, వారి కుటుంబంలో ఈ మేషరాశి వారు ఉన్నంత అత్యంత అద్భుతమైనటువంటి స్థానంలో ఎవ్వరు ఉండరు. ఇక ఎవరు ఉండరు, ఉండలేరు. కనుక అది గమనించుకోండి. మీకు అత్యంత అద్భుతమైనది ఏమిటంటే మీ చిరునవ్వు మాత్రమే మీకు అత్యంత అద్భుతాన్ని తెచ్చిపెడుతుంది. వీడు నా మనిషి అని అనుకోవద్దు. నా మనిషి అని ఎవరినైతే అనుకుంటారో వారు మీకు దూరం అవుతారు. మీ మనసులో ఉన్న ఏ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు, షేర్ చేయొద్దు. కోటి రూపాయలు సంపాదించని మనసులో పెట్టుకోండి, పది రూపాయలు లేకపోని మనసులో పెట్టుకోండి.
ఇది ఏది షేర్ చేసినా మీ గురించి బయట ఎక్కువగా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకంలో రాహువే మిమ్మల్ని రూల్ చేస్తుంది. ఇది బాగా ఆలోచించుకోండి. కనుక వ్యక్తిగత జాతకంలో రాహు ఎక్కడుందో నాకు కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను తప్పకుండా ఈ వీడియో చూసేటువంటి వారు. సో మేషరాశి వారికి రెండు వేల పదమూడు పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వివాహము అయ్యేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నవి, అయినటువంటి సూచనలు కనబడుతున్నవి. వీరేమిటి అంటే పది రూపాయలు అడిగితే పదిహేను రూపాయలు ఇస్తారు, పదిహేను రూపాయలు అడిగితే పద్దెనిమిది రూపాయలు ఇస్తారు, వంద రూపాయలు ఇవ్వమంటే నూట పది రూపాయలు ఇస్తారు. పెద్ద చెయ్యి వీళ్ళది, చెయ్యి పెద్దది. సో వీరిని మనం తక్కువ అంచనా వేసేటువంటి పరిస్థితి లేదు. కనుక వీరికి శత్రువు ఏంది అంటే వీరి కోపమే, ఈగో ఫీలింగే వీరికి శత్రువు. వీరు ఎంత ప్రేమగా, ఎంత ఆప్యాయంగా, ఎంత మర్యాదపూర్వకంగా మాట్లాడతారో, ఎదుటివారు చెప్పింది వింటారో వీరి జీవితం అద్భుతం. ప్యూర్ హార్ట్గా ఉండాలి, ధర్మో రక్షిత రక్షిత అనే విధంగా ఉండాలి. అదేవిధంగా ఎవరికి లొంగరు. స్వేచ్ఛ వీరికి ఆయుధం, స్వేచ్ఛ అనేది వీరికి ఆయుధం, గొప్ప ఆయుధం. వీరిని ఎంత కట్టేయాలని చూసినా, వీరిని ఎంత మేరకు మనము ఇబ్బంది పెట్టాలని చెప్పి చూసినా వారికే ఇబ్బంది అవుతుంది. వీరిని కనుక జైల్లో వేసినట్టుగా వీరు బ్రతికిన మేషరాశి వారు ఒక బందీఖానలో ఉండేటువంటి విధమైనటువంటి బ్రతుకు వీరు బతికినా పైకి రాలేరు. స్వేచ్ఛగా ఉండాలి. నా నా ఆఫీసు, నా ఇల్లు, నా కుటుంబము, ఇది వీళ్ళు నా అని అనుకునే విధంగా స్వేచ్ఛగా వీరికి ఎటుపోయినావు, వస్తున్నావా, ఎప్పుడు వస్తావు, తొందరగా రా, ఈ టైంకు లేవు, ఇలా నచ్చదు వీరికి. స్వేచ్ఛగా విడిచిపెడితే వీరు వీర మీరు ఎక్స్పెక్టేషన్ చేసుకున్న దానికంటే వంద రేట్లు వీరు ఫలితాన్ని మీకు తెచ్చిస్తారు మేషరాశి వారు. కనుక ఇలాంటి మేషరాశి వారు తప్పకుండా కుజుని యొక్క దశలో వీరికి వివాహం జరుగుతుంది. మేషరాశి వారికి వీరి జన్మజాతక రీత్యా కుజుని యొక్క దశ అంతర్దశలలో వివాహం జరుగుతుంది. కనుక మేషరాశి వారు చాలా అంటే చాలా మంచివారు, చాలా అద్భుతమైనటువంటి వారు. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి వారు అంటే ఎందుకో నాకు బాగా ప్రీతి. మేషరాశి అన్న, సింహరాశి అన్న, మకర రాశి అన్న. సో అంటే ఎట్లా అంటే ఇప్పుడు give respect and take respect, ఎంత బాగుంది. ఒకటి ఇవ్వు, ఒకటి తీసుకో, సూపర్. మరి అలాంటి మేషరాశి వారికి గడిచినటువంటి సుమారుగా ఒక పది నెలల నుండి వ్యవస్థ బాగాలేదు.
ఈ వ్యవస్థ అనేటువంటిది ఈ విధంగానే ఉంటుందా అంటే మీ వ్యక్తిగత జాతకంలో శని రాహువులు కొంత ఇబ్బందికరంగా ఉన్నట్టయితే మీకు ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. ఇబ్బందికరంగా లేదు అని అనుకుంటే మాత్రము మీ వ్యక్తిగత జాతకంలో మీ యొక్క వ్యక్తిగత నక్షత్రము, వ్యవహారిక నక్షత్రము, వ్యవహారిక నామము ఏమిటి, జన్మ నక్షత్రము, జన్మనామం ఏమిటి, ఏమైనా చేంజెస్ ఉన్నాయా అని చూసుకోవాలి. మేషరాశి వారు ఇందులో భరణీ నక్షత్రం వారు వీరు ఉన్నంత అందంగా వీరు యాటిట్యూడ్ చాలా అద్భుతం. అశ్విని నక్షత్రం వారు తొందరపాటు స్వభావం అధికంగా ఉంటుంది. ఇక కృతిక ఒకటవ పాదం వారికి ఉగ్ర రూపమే, కుర్రుడు బాగా మాటలతో యుద్ధం అన్నట్టుగా ఉంటుంది. సో వీరు ముగ్గురికి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి, అసిడిటీ లైక్ ఇలా. సో దీనికి తోడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కన్సీవ్ కూడా అవుతారు స్త్రీమూర్తులు. సో కన్సీవ్ కావడానికి అత్యంత బలం అద్భుతంగా ఉంది. సో మేషరాశి వారు జాగ్రత్తగా ఉండండి. మరి రెండు వేల ఇరవై ఆరు రాబోయే రోజులలో మీకు రెమెడీస్తో పాటుగా ఎట్లా ఉండాలో కూడా చెప్పాను నేను. రెమెడీస్ అంటే మేషరాశి వారికి హనుమాన్ చాలీసా బాగా ఉపయోగపడుతుంది. హనుమాన్ చాలీసా వీరు ఎంత చదువుతారో వీరి జీవితంలో అంత టాప్ పొజిషన్కు పోతారు. అదేవిధంగా వస్త్రదానాలు వీరు ఎంత చేసినా, అన్నదానాలు వీరు ఎంత చేసినా అంత పైకి వస్తారు. వీరికి ఇదే రెమెడీ. ఎక్కడైనా అన్నదానం జరుగుతుందో లేదా బ్రాహ్మణులకు సాహిత్య దానం ఇచ్చినా కూడా మంచి పొజిషన్గా ఉంటుంది. మేషరాశి వారికి తండ్రితో కొంత గొడవలు అధికంగా ఉంటాయి. అంటే వీరిది ఒక డిఫరెంట్ యాటిట్యూడ్. సో ఏదేమైనప్పటికీ కూడా మేషరాశి వారికి రాబోయే రోజులలో ఖర్చు అధికంగా ఉండబోతుంది. అశోకు, అనిలు, ఇలా అషిక ఇలా పేర్లు కలిగినటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. బ్రేకప్స్ కానీ, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇలాంటివి కొన్ని మనకు వాటిల్లో అటువంటి ఇబ్బందులు అయితే గోచరిస్తుంది. సో ఓవరాల్గా మేషరాశి వారు ఖచ్చితంగా దగ్గరలో ఉండే అటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శిస్తూ ఉండాలి. అదేవిధంగా శంకరునికి, శంకరుడు అంటే వీరికి ఎంతో ప్రేమ, మురిసిపోతారు మేషరాశి వారు. సో తప్పకుండా ప్రతి సోమవారం శంకరునికి అభిషేకం చేసుకోండి. ప్రతి మాస శివరాత్రికి తప్పకుండా ప్రదోషకాలంలో అభిషేకం చేసుకోండి. తప్పకుండా కాశీ నగరానికి వెళ్ళి వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మంచి జీవితం ఈ రెండు వేల ఇరవై ఆరులో బాగుంటుంది.
ఓవరాల్గా మేషరాశి వాళ్ళకి సంబంధించి కుటుంబ వ్యవస్థ బాగుండాలన్నా, ఈ రెండు వేల ఇరవై ఆరు విశేషం కలిసి రావాలన్నా మంచి మంచి పరిహారాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
సహదేవ.